మీ క్రెడిట్ స్కోరు ఎందుకు తగ్గుతుందో మీకు తెలుసా? చిన్న తప్పు మీ సిబిల్ స్కోరుపై భారీ ప్రభావాన్ని చూపించవచ్చు. ఈరోజు ఈ వీడియో ద్వారా SoftInquiry వల్ల మీ క్రెడిట్ స్కోరు ఎలా మారుతుంది, HardInquiry వల్ల మీ క్రెడిట్ స్కోరుపై ఎలాంటి ప్రభావం చూపుతుందో తెలుసుకుందాం. చక్కటి క్రెడిట్ స్కోరు పొందాలనుకునే ప్రతి ఒక్కరూ తప్పక చూడాల్సిన వీడియో ఇది. అసలు ఈ క్రెడిట్ స్కోర్ అంటే ఏమిటి? క్రెడిట్ స్కోర్ అంటే ఒక వ్యక్తి ఆర్థిక స్థితిని తెలియజేసే స్కోరు. మీ క్రెడిట్ స్కోరు ఏడు వందల యాభైకి పైన ఉంటే ఎటువంటి Loans కానీ క్రెడిట్ కార్డులు కానీ చాలా తక్కువ వడ్డీకి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కానీ ఈ స్కోరు తగ్గిపోతూ ఉంటే ఇప్పుడు ఇదే పెద్ద సమస్యగా తయారైంది. మీ క్రెడిట్ స్కోర్ కనుక తగ్గుతూ ఉంటే అందులో రెండు ఎంక్వైరీలు ప్రధానం. అందులో మొదటిది SoftInquiry, రెండవది HardInquiry. ఈ SoftInquiry HardInquiry మధ్య తేడా ఏంటో ఇప్పుడు చూద్దాం. SoftInquiry అంటే మీరు స్వయంగా మీ క్రెడిట్ స్కోరు చెక్ చేసుకోవడం లేదా బ్యాంకులు ప్రీ అప్రూవ్డ్ ఆఫర్లు అందించడం. ఈ SoftInquiry వల్ల మీ క్రెడిట్ స్కోర్ అనేది ఎప్పుడూ తగ్గదు. మీరు ఏదైనా లోన్ కానీ క్రెడిట్ కార్డ్ కానీ అప్లై చేయడానికి బ్యాంకుకి వెళ్ళినప్పుడు బ్యాంకులు మీ క్రెడిట్ స్కోర్ని పరిశీలిస్తాయి. దీన్ని HardInquiry అంటారు. ఇలా HardInquiry చేయటం వల్ల మీ స్కోరు ఐదు నుంచి పది పాయింట్లు తగ్గొచ్చు. అధికంగా హార్డ్ ఎంక్వైరీలు కనుక జరిగితే మీ స్కోరు తగ్గిపోతుంది. మరి ఈ హార్డ్ ఎంక్వైరీల నుంచి బయటపడాలంటే ఎలా? Loans కానీ క్రెడిట్ కార్డ్స్ కానీ మీకు అవసరమైనప్పుడు మాత్రమే అప్లై చేయాలి. ఒక బ్యాంకు లోన్ ఇవ్వకపోతే వేరే బ్యాంకుకి వెళ్ళి లోన్ అడగటం సర్వసాధారణం. ఈ ఒక బ్యాంకు నుంచి వేరొక బ్యాంకుకి వెళ్ళే టైము మూడు నుంచి ఆరు నెలల గ్యాప్ ఉండాలి. ఇంతకుముందు చెప్పినట్టు ప్రీ అప్రూవ్డ్ ఆఫర్లు వస్తే మీ క్రెడిట్ స్కోరుపై ఎటువంటి ప్రభావం ఉండదు. ఒకవేళ బ్యాంకు నుంచి మీ క్రెడిట్ కార్డులు కానీ Loans కానీ ప్రీ అప్రూవ్డ్ ఆఫర్లు కనుక వస్తే అప్పుడు మాత్రమే బ్యాంకుని సంప్రదించండి. బోనస్ కోసం కొత్త క్రెడిట్ కార్డులని అప్లై చేయకండి. మీ క్రెడిట్ స్కోర్ని ఉచితంగా చెక్ చేయడానికి చాలా మార్గాలు ఉన్నాయి. ఎవరైనా మీ పేరుతో కనుక లోన్ తీసుకుంటే వెంటనే బ్యాంకులకు సంప్రదించండి. ఎందుకంటే వాళ్ళు కనుక Loans సరిగ్గా కట్టలేకపోతే మీ క్రెడిట్ స్కోర్ పోతుంది. మీ క్రెడిట్ స్కోరు ఆరోగ్యంగా ఉండాలి అంటే ఈ సూచనలు తప్పకుండా పాటించండి.